మన యూనియన్ సభ్యులకి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి ఎవరెవరైతే వచ్చారో, బయట నుంచి ఎవరైతే వచ్చారో అందరికీ చాలా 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 thanks. చాలా మనస్ఫూర్తిగా మిమ్మల్ని thanks చెప్తున్నాను. ఆ, ఆ, ఇప్పుడు ఎవరైతే గెలిచారో, ఆ, ఏది బాడీ అయితే మొత్తం సెవెంటీ మెంబర్స్ ఎవరైతే గెలిచారో, ఏ వాళ్ళు ఏదైతే ఆశలు పెట్టుకొని గెలిచారో, ఏదైతే మంచి చేయాలనుకున్నారో యూనియన్కి, అవన్నీ సకాల టైమింగ్లో ఆ, రో- ఈ రెండు సంవత్సరాల్లో అవన్నీ మాటలు ఇచ్చిన అన్నీ కూడా పూర్తి చేసి యూనియన్ సభ్యులకి, యూనియన్కి మంచి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే ఆ, నాకు ఆ, నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మధ్యలో నేను ఆ, ఇదై పక్క వచ్చాను. బట్ నేను ఏదైతే మాటలు ఇచ్చానో ఆ, వివి సుమలతాదేవి ఆ, మ- ప్రెసిడెంట్ గారి ద్వారా, ఈ బాడీ ద్వారా ఖచ్చితంగా ఆ మాటలన్నీ నెరవేరుస్తానని ఆ, ఈ మీడియా ద్వారా సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా యొక్క మూడే మూడు కోరికలు. ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్, ఎవరికైనా కూడా ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే హెల్త్ అనేది ఇంపార్టెంట్ చాలా మందికి. మన మెయిన్గా ఏంటంటే డాన్సర్స్ అండ్ ఫైటర్ యూనియన్స్ వాళ్ళిద్దరికీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎప్పుడు కాళ్ళు చేతులతోనే ఎక్కువ పని. సో వాళ్ళిద్దరు ఆ రెండు డిపార్ట్మెంట్స్. సో అలాగా హెల్త్ ఇన్సూరెన్స్ నాకు తెలిసి ఆ, నేను హెల్త్ ఇన్సూరెన్స్ చెయ్యాలి అనగానే ఫస్ట్ ముందుకొచ్చి నాకు ఆ, నేను హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తాను డాన్సర్స్ అందరికీ అని చెప్పి వచ్చింది first Ram Charan sir. So ఆయన వచ్చారు, వచ్చి ఫార్టీ ల్యాక్స్ ఆయన ఇవ్వటం జరిగింది. ఓకే, దాని తర్వాత మిగతా ఏదైనా ఉంటే నేను చూస్తాను అని చెప్పారు. సో ఆ ఆ ఏదైతే ఇచ్చారో ఆ డబ్బుల ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. మిగతా ఏదైతే మిగతా ఉంటుందో యూనియన్ నుంచి తీయటం, లేదంటే నేను మా మాస్టర్స్ ఇవ్వటం చేసి ఫస్ట్ రాగానే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఈ రెండు మూడు నెలలు జరిగిపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అందరికీ. దాని తర్వాత ఆ, ఈ వన్ ఇయర్ కట్టారు, తర్వాత ఎలా కడతారు అనేది అందరికీ క్వశ్చన్. ఈ వన్ ఇయర్ ఆల్మోస్ట్ ఎవరికి ఏమవ్వకుండా, నేను డబ్బులు కట్టినా కూడా ఆ డబ్బులు వేస్ట్ అయినా పర్లేదు, ఎవరికి గీత కూడా పడకూడదు, అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, ఆ, ఈ వన్ ఇయర్లో అనిల్ గారు చెప్పినట్టు మన ఏదైతే ఆ, వచ్చిందో, ఆ, ప్రభుత్వం నుంచి ఏదైతే వస్తుందో అది రావాలి, అందరి యూనియన్స్కి ఉండాలి. మెయిన్గా ఆరోగ్యం బాగుండాలని, అది తొందరగా ఏదైతే స్కీమ్ ఉందో అది వచ్చి మన డాన్సర్స్కి అందాలని మనస్ఫూర్తిగా కోరుకు అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి అందాలని కోరుకుంటున్నాను. రెండోది ల్యాండ్ విషయం. ఇప్పుడే ఆ, శ్రీశైలన్న గారు అండ్ అలాగే నవీన్ గారు ల్యాండ్ గురించి మాట్లాడారు. ఆయన ఇస్తానని చెప్పి సభాముఖంగా మీడియా మీడియా ఎదురుగానే ఆ, ప్రమాణం ఏమంటారు మాట్లాడటం జరిగింది. సో I'm very happy అన్న, ఆ, శ్రీశైలం అన్న అండ్ అనిల్ అన్న, చ- చాలా చాలా thanks మీకు.